Nine T V Telugu digital news కి స్వాగతం. తిరువూరు నియోజకవర్గంలోని ఏ కొండూరు మండలంలో సీజనల్ వ్యాధుల నేపథ్యంలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి సుహాసిని మండల పరిధిలోని పర్యటిస్తున్న నేపథ్యంలో nine T V senior journalist Peddavarapu Satyanarayana face to face.
ముందుకు వద్దండి, వెనక్కి పెట్టండి, వెనక్కి పెట్టండి.
నమస్తే. ఈరోజు ఈ తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలంలో ఉన్నాం. ఇక్కడ ఏకొండూరు మండలంలో ఏకొండూరు గ్రామంలో దాదాపుగా నెల రోజుల నుండి వైరల్ ఫీవర్లు వస్తున్న ఈ సందర్భంలో మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇద్దరు మెడికల్ ఈ వైరల్ ఫీవర్ల కారణంగా ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. ఈ దుర్ఘటన కారణంగా మరి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయటం, ప్రత్యేక వైద్య సిబ్బంది ఇక్కడ ఉండటం, వైద్య సహాయాలు అందించడం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో సుహాసిని మేడం, జిల్లా వైద్యాధికారి సుహాసిని మేడం ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఇక్కడ మెడికల్ క్యాంపు ఏ విధంగా ఉంది, మరి వైద్య సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి. ఇప్పుడు నెల రోజుల నుండి ఇక్కడ వైరల్ ఫీవర్లు సమస్య వస్తుంది.
నెల రోజుల నుంచి కాదండి, నెల రోజుల నుంచి కాదు, యాక్చువల్గా మనకి టెన్త్ నుంచి ఉన్నాయి. కానీ మా వాళ్ళు ఫీల్డ్లో. సో ముందుగా అందరికీ కూడా నమస్కారం అండి. ఆరో తేదీ నుంచి ఒక దగ్గర ఫీవర్ వచ్చినప్పుడు అప్పటి నుంచే హౌస్ టు హౌస్ సర్వీస్. ఎందుకంటే మేము న్యాచురల్గానే మాకు ఎప్పుడైతే సీజనల్ డిసీజెస్ వస్తాయో ఆ పీరియడ్లో ఖచ్చితంగా హౌస్ టు హౌస్ సర్వే చేసుకుంటూ ఫీల్డ్లో ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పీలు, తర్వాత ఆశాలతో టూ టీములుగా వెళ్ళిపోయి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర ఎవరికన్నా జ్వరం ఉందా అనేది కనుక్కొని, అలానే వాళ్ళ చుట్టూ ఇంటి చుట్టూ కూడా ఏదైనా నిల్వ వాటర్ అనేది నిల్వ లాగింగ్ ఏరియా ఏమైనా లోలింగ్ ఏరియాస్ ఉన్నాయా, అట్లనే ఇంట్లో ఉన్న కూలర్లు కానీ లేకపోతే ఫ్రిడ్జ్లో కానీ వెనక నీళ్ళల్లో ఏమన్నా డెంగ్యూ లార్వా ఉందా అనేది కూడా, చుట్టుపక్కల కొబ్బరి బొండాలు కానీ ఏమన్నా పడి పడి ఉండి అలాంటివి ఏమన్నా ఉన్నాయో కూడా అన్నీ చూసుకుంటూ వాళ్ళకి కూడా అవేర్నెస్ ఇస్తూ, అంటే ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఒకవేళ లార్వా దొరికితే ఆ లార్వాని కూడా వాళ్ళకి చూపించి, ఇదిగోమ్మ మీ ఇంట్లోనే పుట్టింది, సో మిమ్మల్నే కుట్టి మళ్ళీ మీకు డెంగ్యూ లార్వా అనేది మేము ఆ లార్వా వల్ల డెంగ్యూ కూడా మీకు వ్యాపించడం జరుగుతుంది కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండాలన్న విషయాన్ని మాకు సీజనల్ డిసీజ్ వచ్చినప్పటి నుంచి మా ఏఎన్ఎంలు అందరూ కూడా, ఫీల్డ్ స్టాఫ్లు అందరూ కూడా, డాక్టర్లు అందరూ అలర్ట్ అయ్యి చేస్తారండి. అందులో భాగంగానే ఇక్కడ కూడా చేయడం జరిగింది. అదే భాగంగా ఆరో తేదీ నుంచి వీళ్ళకి ఇక్కడ సర్వేలన్నీ చేస్తున్నప్పుడుగా టెన్త్ టెన్త్న ఒక ఫీవర్ కేసు అనేది ఇక్కడ రావడం జరిగింది. సో దాంతో ఇంకా దాన్ని ముమ్మరం చేసి సో అందరూ అధికారులు కూడా ఇక్కడ టీములు కూడా వేసుకొని అప్పటి నుంచి మేమందరం కూడా ఇక్కడ చేస్తున్నాం.
మేడం, ఇక్కడ మరి డెంగ్యూ కానీ డయేరియా కానీ అటువంటి కేసులు ఏమన్నా వచ్చినాయి అంటారా?
ఒక్క నిమిషం, డెంగ్యూ కేసులు అయితే ఏది కూడా రాలేదండి, ఒక్క కేసు. ఎందుకంటే డెంగ్యూ నిర్ధారణ చెయ్యాలి అంటే ఎలీసా పరీక్ష అనేది ఒకటి ఉంటుందండి. ఆ ఎలీసా పరీక్ష అనేది విజయవాడలో మనకి మనకి అక్కడ ల్యాబ్ ఉంది, అక్కడ మనకి విజయవాడ ఎస్ఎంసీలోనే చేస్తారు. ఇంకా ఎక్కడ చేసినా కూడా అది డెంగ్యూ పరీక్ష కరెక్ట్ అయినది కాదు.
డెంగ్యూ పరీక్షలు దాదాపుగా మరి మండల పరిధిలో కానీ నియోజకవర్గ పరిధిలో కానీ ఈ ల్యాబుల్లో డెంగ్యూ పరీక్షలు చేస్తున్నారు. ఇది ఎంతమట్టి కరెక్ట్ అంటారు?
ఇప్పుడు చాలా మంది కూడా నేను ఎన్నోసార్లు పేపర్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. చాలా మంది కూడా ఈ ఆర్ఎంపీలు ప్రజల్ని కొంత అపోహ పెట్టి ఆర్ఎంపీలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక కిట్తో చేసేసి మీకు ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయి, డెంగ్యూ జ్వరాలు వచ్చాయని అందరినీ కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. ఫస్ట్ ఆ భయభ్రాంతులు చేసి దాంట్లో వాళ్ళకి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టేసి యాంటీబయాటిక్స్ ఇచ్చేసి ఇవ్వకూడని యాంటీబయాటిక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది డాక్టర్లు ఇవ్వాలే కానీ వాళ్ళు ప్రథమ వైద్యం వరకు ఇవ్వాలే కానీ అవన్నీ వాళ్ళు ఇవ్వకూడదు. దాని మీద మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పాము. అలానే విజయవాడలో నేను మొగల్రాజపురంలో అక్కడ ఎపిడమిక్ వచ్చినప్పుడు రెండు ఆర్ఎంపీ క్లినిక్స్ కూడా నేను మొత్తం కూడా క్లోజ్ చేయడం కూడా జరిగింది. మరి అదే విషయాన్ని నేను ఇప్పుడు ఆర్ఎంపీలు అందరికి కూడా చెప్తున్నాను, దయచేసి మీరు ప్రథమ చికిత్స వరకే చేయండి, లేదా డాక్టర్లకి మీరు రిఫర్ చేయండి. దయచేసి మీ దగ్గర ఎటువంటి వేరే వేరే వైద్యం చేసి అది ముదరపెట్టి అది మీరు తీసుకొచ్చి ఆ టైంలో మా దగ్గరికి మీరు తీసుకొని పంపిస్తే మీ మీద యాక్షన్ కూడా ఉంటుంది.
ఏకొండూరు మండల పరిధిలో మీరు దాదాపుగా పదిహేను రోజుల నుండి వైద్యం ప్రతి గ్రామం తిరుగుతున్నారు, అవేర్నెస్ చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ప్రజలు మీకు సహకరిస్తున్నారా? వైద్యం ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు మేడం?
ఇక్కడ చాలా మందికి అండి ప్రజల్లో అవగాహన అనేది మేము గమనించాం. ఎందుకనంటే చాలా మంది అనుకుంటున్నారు ఇంటి ముందు ఉన్న మురుగునీళ్ళే, ఆ మురుగునీళ్ళలో దోమల వల్లే మనకు వస్తున్నాయి అనుకుంటున్నారు. కానీ నిన్న మేమంతా కూడా స్పెషల్ డ్రైవ్ చేసి మా ఎంపీడీఓ గారు అలానే మా కలెక్టర్ గారు మాకు చెప్పారు, స్టేట్ నుంచి కూడా అడిషనల్ డైరెక్టర్ గారు, director of public health madam, commissioner గారు, అలానే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారు, వీళ్ళందరూ ఆశాదాశాలతో మేము ఎమ్మెల్యే గారికి కూడా మేము మేము చేస్తున్నాం ఏం చేస్తున్నాము అన్నది కూడా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి మేము ఇక్కడ అంతా కూడా ఇది చేస్తున్నప్పుడు మాకు వాళ్ళ ఇళ్లల్లోనే డెంగ్యూ లార్వా కనిపించింది. ఆ డెంగ్యూ లార్వా అనేది జ్వరం అనేది తర్వాత ఇదవ్వచ్చు, కొంతమందికి జ్వరం రావచ్చు రాకపోవచ్చు, బట్ వాళ్ళ ఇంట్లోనే మేము డెంగ్యూ లార్వాని ఇది చేసి వాళ్ళకే చూపించినప్పుడు వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. అదేంటి మన ఇంట్లోనే ఉంది కదా, నిజంగానే మనం ఏంటి వాళ్ళు అంటున్నాం, మన ఎదురుగా ఉన్న నీళ్ళు అనుకుంటున్నాం అనుకున్నారు. అంటే ఏంటంటే ఒకటి నేను చెప్తున్నాను, ఒక ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ఫ్రిడ్జ్లో వాళ్ళు కొన్నప్పుడే చెప్తాడమ్మా దీనికి వెనక ఒక ఇది ఉంటుంది, ఇందులో నీళ్లు ఒక వారం రోజులకు ఒకటి మీరు శుభ్రం చేసుకోవాలి అని చెప్తారు. మరి అలాంటిది నెలల తరబడి కూడా శుభ్రం చేసుకోకుండా ఆ నీళ్ళు అలా వదిలేసి అందులో డెంగ్యూ ద్వారా, మేము ఎప్పుడూ చెప్తున్నాం డెంగ్యూ దోమ అనేది ఫ్రెష్ వాటర్ అంటే మంచి నీళ్ళల్లోనే మనకిది ఉంటుంది. ఆ మంచి నీళ్ళు ఎక్కడ ఉంటాయి?
మన ఇంట్లో ఉంటాయి. మురికి నీళ్ళు ఎక్కడ ఉంటాయి? బయట ఉంటాయి. మరి ఆ మంచినీళ్ళు మన ఇంట్లోనే దోమ పడుతుంది, దోమ కుడుతుంది, లార్వా నుంచి ప్యూపాకి వచ్చి అడల్ట్ వచ్చి మనల్నే కుట్టి మనకి ఇంత అనారోగ్యాన్ని కలుగజేస్తుంది.
ఈ ఫ్రిడ్జ్ లాంటివి ఇటువంటి వాటి ప్రభావం వల్లనే ఈ లార్వా పెరుగుతుందా, లేకుంటే పరిశుభ్ర శుభ్రత లేకపోవడం వల్ల, ఇంటి పరిసరాలు శుభ్రంగా లేకపోవడం వల్ల కూడా ఇటువంటి పరిస్థితులు వస్తాయా అంటే ఏం చెప్తారు?
సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే డెంగ్యూ దోమ అనేది ముందు ఇంట్లోకి తీసుకుంటే ఇంట్లో వాళ్ళు కూలర్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, లేదా ఇంకేదన్నా ఫ్లవర్ వాజుల్లో నీళ్లు మార్చకపోవడం కానీ, లేదా బయట కొబ్బరి చిప్పలు అలా వదిలేసినప్పుడు వర్షం నీరు అందుట్లో పడి దాంట్లో పడటం కానీ, అలానే బయట రోలు ఉంటాయి, ఆ రోళ్ళు వాడట్లేదు, దాంట్లో కనీసం మూతలు కూడా పెట్టట్లేదు, అందులో వాటర్ పడిపోయి అందులో డెంగ్యూ ద్వారా జరగడం జరుగుతుంది. అలానే తొట్లు ఉంటేనే నీళ్లు పట్టుకుంటున్నారు, కానీ ఆ నీళ్ళల్లో కొంచెం నీళ్ళు అడుగునున్నప్పుడు ఆ నీళ్ళని శుభ్రం చేసుకొని గుడ్డతో తుడిచేసుకొని మళ్ళీ పోయట్లేదు. అలా నీళ్ళల్లో మళ్ళీ పోస్తున్నారు, ఆ నీళ్ళల్లో ఉన్న దోమ మళ్ళీ అలానే ఉండిపోతుంది. అది కూడా గమనించాము.
రైతులు ఇప్పుడు మనకు మండల పరిధిలో వచ్చే వరకు మేడం, అందరూ కష్టపడి రైతు వారీగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కష్టపడి ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా కష్టపడి వచ్చే సామాజిక వర్గాలే ఎక్కువగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో వీళ్ళు మరి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలంటారు? వాటర్ విషయం కావచ్చు, లేకుంటే శానిటేషన్ విషయం కావచ్చు, లేకపోతే ఇంటి పరిసరాల విషయంలో కావచ్చు, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో ఇప్పుడు నేను మీకు అందరికీ చెప్పానండి, అలానే ప్రజలకు కూడా మరొకసారి చెప్తున్నాను. ఇలా మీ ఇంట్లో ఉన్న కూలర్లు కానీ, అట్లనే ఫ్రిడ్జ్లు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, పిల్లలు ఆడుకునే టైర్లు. ఇక్కడ నేను ఏ కొండలో గమనించింది ఏంటంటే ఇంకొకటి అందరికీ కూడా రోడ్లలో అక్కడక్కడ బోర్ పంపులు ఉన్నాయి. ఆ బోర్ పంపులకి ఏం చేశారంటే మూడు టైర్లు వేశారు. ఎందుకు వేశారంటే శబ్దం వినిపించకుండా అన్నారు. ఆ మూడు టైర్లు కూడా మేము డెంగ్యూ లార్వాని ఇచ్చేసాం, వెంట వెంటనే టైర్లు కూడా తీసి ఇచ్చేసాం. సో అదే కాకుండా ఒకవేళ విరోచనాలు లేకుండా ఉండడానికి నీళ్ళు అనేది మరగబెట్టాలి. మరగబెట్టి చల్లార్చిన తర్వాత నీళ్లు తాగితే ఎటువంటి జాండీస్ కానీ, ఎటువంటి ఎపిడమిక్లా వచ్చే మనకి వాంతులు, విరోచనాలకి ఇవన్నీ కూడా రావు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలండి, మీరు కూడా పాటించాలి. ఈ దాంట్లో మీ ఇంటి చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం అనేది మీరు కూడా బాధ్యత కాబట్టి మీరు కూడా ఇది కూడా తీసుకొని మన ఆరోగ్యం మనం చూసుకోవాలనే బాధ్యత ప్రజలు కూడా భాగస్వాములు అవ్వాలని నిన్న మా కలెక్టర్ గారు, మా సృజన కలెక్టర్ గారు, మేడం గారు మాకు అందరికీ కూడా పిలుపునిచ్చి అదే పేపర్లో కూడా అన్ని పేపర్లో వచ్చింది, ప్రజలు కూడా భాగస్వాములు అవ్వాలి అనేది కలెక్టర్ గారు, మేడం గారు చెప్పడం జరిగింది. అలానే.
అయితే మేడం, ఇక్కడ మనకి ఈ గ్రామానికి వచ్చే వరకు గ్రామస్తుల నుంచి వచ్చే మాట ఏంటంటే మేడం, సైడు డ్రైనేజీలు కానీ ఈ పంపు నీళ్లు కానీ ఇటువంటి వాటి వల్లే మాకు సమస్య ఉంది అనే విషయాన్ని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మీరేమన్నా శాసనసభ్యుల వారి దృష్టికి ఈ విషయాన్ని ఏమైనా తీసుకెళ్లారా?
ఒక్క నిమిషం అండి. సో ఇక్కడ ఎంపీడీఓ గారు కూడా ఉన్నారు, మాకు పక్కనే ఉన్నారు ఎంపీడీఓ గారు కూడా. ఎందుకంటే శానిటేషన్ యాక్టివిటీస్ అన్నీ కూడా వాళ్ళు చూస్తున్నారు. తర్వాత ఎక్కడైతే దానికి సంబంధించిన మరమ్మతులు కూడా అవి కూడా వాళ్ళకి చేయమని కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ఆ దాన్ని వాళ్ళు చూస్తున్నారు. ఆ సంగతిని ఎక్కడన్నా, ఎందుకంటే డ్రైన్స్ కొన్ని దగ్గర డ్రైనేజ్ అనేది కొంచెం ఇదిగా ఉంది, ఆ సమస్యని కూడా సార్ కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు. మేము చూస్తున్నప్పుడు మేము కూడా సార్ దృష్టికి తీసుకెళ్తున్నాం.
ఇప్పుడు ఈ మొత్తం ఈ మండల పరిధిలో మొత్తం ఇటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు క్లియర్ అయ్యే వరకు ఈ ఈ విధమైన క్యాంపులు నడిపిస్తారా అంటే ఏం చెప్తారు?
అవునండి, ఇక్కడ క్యాంపులు అంటే ఒక్క కేసు కూడా ఉండేంత వరకు, రానంత వరకు కూడా క్యాంపులు ఉంటాయండి. అట్లనే మేము మేము చేసిన యాక్టివిటీస్ కూడా మీకు చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పక్క నుంచి హెల్త్ అసిస్టెంట్స్ కూడా డిప్యూట్ చేసుకొని వాళ్ళని టీములుగా విభజించి మొత్తం ఇరవై తొమ్మిది టీములు ఇప్పుడు ఏకొండూరు మండలంలో ఉన్నాయి. ప్రతి టీంకి కూడా ఆశా కార్యకర్తని అలా వాళ్ళని కూడా టీంలు వేసుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రతి ఇంటిని కూడా జల్లెడ పడుతున్నామండి. అలా ఈ విధంగా ఇప్పుడు ఇది మూడోసారి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఈ రోజు కూడా పనిచేస్తున్నారు. సెలవైనా కూడా అందరం ఉన్నాము, అందరం కూడా పనిచేస్తున్నాం. ఇది కాకుండా మన పిహెచ్సిలో ఇక్కడే మనకి ఏకొండూరు పిహెచ్సి ఉంది. ఆ పిహెచ్సిలో కూడా స్పెషలిస్ట్ డాక్టర్ని ఇక్కడ వేసాము. అలానే డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటున్నారు. అలానే సిహెచ్సిలో కూడా ఒక స్పెషలిస్ట్ డాక్టర్ని వేసాము. ఇక్కడికి వచ్చిన కేసులు ఏదన్నా కానీ రిఫర్ అయ్యేటప్పుడు ఇక్కడ వన్ not eight అనేది ఒక వెహికల్ని డెడికేటెడ్గా ఇక్కడ ఉంచడం జరిగింది. వీటిల ద్వారా సిహెచ్సికి అక్కడ పంపించి అక్కడ వాళ్ళకు కూడా ముందుగా ఫోన్ చేసి మా ఎంప్లాయ్ అక్కడ ఒకరిని పెట్టి ఎక్కడ నుంచన్నా ఏ కొండూరు పరిధిలో మండలంలో ఎక్కడి నుంచి కేసు వచ్చినా మాకు ఇన్ఫార్మ్ చేసేటట్టు మేము మళ్ళీ కింద వాళ్ళని అలర్ట్ చేసుకుని మళ్ళీ.